Nellore జిల్లాలో ఉదయగిరి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు రంగనాయకులు స్వామి దేవస్థానం నుంచి పంచాయతీ బస్టాండ్ వరకు ప్రజలు, ఉద్యమ నాయకులు, విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పలువురు వక్తలు మాట్లాడుతూ డివిజన్ ఏర్పాటుకు ప్రజలు ఐక్యంగా పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పిలుపునిచ్చారు. నియోజకవర్గం పరిధిలోని ఉన్న మండలాలు ఒక్కో రెవెన్యూ పరిధిలో ఉన్నాయని అన్నారు. అలా కాకుండా ఉదయగిరిలోనే రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడం వలన ప్రజలకు మేలు జరుగుతుందని అన్నారు. రెవెన్యూ డివిజన్ సాధన కోసం చేస్తున్న ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరారు.
వరకు లెక్క చూస్తే 120 కిలోమీటర్లు ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వస్తుంది. మరి ఈ 120 కిలోమీటర్ల పరిధిలో వాస్తవానికి ప్రజల వద్దకు పాలన అందించాలంటే ఉదయగిరి నియోజకవర్గాన్ని 2 డివిజన్లు చేయాలి. 2 డివిజన్లు చేస్తే కానీ ప్రజలకు డివిజన్ అందుబాటులో ఉండదు. కానీ మన ఈ 125 కిలోమీటర్ల పరిధిని తీసిపోయి కావలి డివిజన్లో కలుపుతున్నారు. మరి ఇది మరి జిల్లా అధికారులకు, మరి ప్రజాప్రతినిధులకు లేదా ఈ ప్రభుత్వానికి ఎలా సమంజసం అనిపించిందో మాకే అర్థం కాలే. మరి జిల్లాలో ఉండే అతిపెద్ద నియోజకవర్గం ఉదయగిరి. ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాలు ఉన్నాయి. 8 మండలాల్లో సుమారుగా 3,50,000 మంది జనాభా ఉన్నారు. 3,50,000 మంది జనాభాకు ఒక డివిజను తక్కువ అవుద్దా? ఒక్క డివిజను. మరి ఉదయగిరి డివిజన్ పెట్టమని అడిగితే మనల్ని తీసుకుపోయి కావలి డివిజన్లో కలుపుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో మాకైతే నా అర్థం కాలే. మా కడుపులు మండే. ఇంతకాలం జిల్లా కోసం పోరాడము, ఇప్పుడు కనీసం డివిజన్ అవుతుందని చాలా మంది కలెక్టర్లు కూడా మీకు డివిజన్ చేస్తాం, డివిజన్ చేస్తామని చెప్పారు. మరి కలెక్టర్లు చెప్పిన మాటలు కూడా ఇక్కడ అన్నీ ఒమ్మైపోయి చివరికి మనకు డివిజన్ కూడా లేకుండా గుండు సున్నా కూర్చుంటారు. మరి ఈ పరిస్థితికి కారణం తెలుసా? మన అమాయకత్వం, మన అసమర్థత, మనకు గొంతు లేనితనం. మనం కేకలు పెట్టలేము, గొంతు పెగిలించి మాట్లాడలేము, మరి ఉద్యమాలు చేయలేము, ఉద్యమాల్లో కలిసి రాలేము. మరి ఎవరైనా అమ్మైనా సరే అడగందే.
ఈ కార్యక్రమంలో ఉద్యమ నాయకులు డాక్టర్ వేణుగోపాల్, షేక్ దగదర్తి అహ్మద్, రామిరెడ్డి, ఖాదర్ బాషా, పలువురు మేధావులు, విద్యార్థులు పాల్గొన్నారు.